అధికారం, రాజకీయం మరియు న్యాయం మధ్య జరిగే సంఘర్షణకు ఉన్నావ్ అత్యాచార కేసు ఒక సజీవ నిదర్శనం. రెండు వేల పదిహేడులో మొదలైన ఈ పోరాటం రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాటికి సుప్రీంకోర్టు తాజా స్టే వరకు చేరింది. అయితే ఈ మొత్తం ప్రయాణం వ్యవస్థలోని లోపాలను, బాధితులకు ఎదురయ్యే సవాళ్లను ఎండగడుతోంది. ఈ కేసులో న్యాయం జరగడానికి పట్టిన సమయం ఒక పెద్ద విమర్శకు తావిస్తోంది. ఒక సాధారణ బాలిక ఒక శక్తివంతమైన ఎమ్మెల్యేపై పోరాటం చేయడానికి తన తండ్రిని కోల్పోవాల్సి వచ్చింది. కుటుంబ సభ్యులను రోడ్డు ప్రమాదాల్లో పోగొట్టుకోవాల్సి వచ్చింది.
భారతదేశంలోని సామాన్య పౌరుడికి బలవంతుడికి మధ్య ఉండే అంతరాన్ని ఎత్తి చూపే ఒక విషాద గాథ. ఉన్నావ్ కేసులో బాధితురాలి పోరాటం ఈ మాటలకు అక్షరాల సరిపోతుంది. రెండు వేల పదిహేడులో ఒక మైనర్ బాలికపై అఘాయిత్యం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు నాటికి కూడా ఇంకా కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. ఈ ఘటన మన ప్రజాస్వామ్య వ్యవస్థలోని వైఫల్యాలను ఎండగడుతోంది. నిందితుడి రాజకీయ పలుకుబడి పోలీసు వ్యవస్థను నిర్వీర్యం చేసింది. ఒక సామాన్య బాలిక సీఎం నివాసం ముందు ఆత్మహత్యాయత్నం చేసే వరకు వ్యవస్థ కదలకపోవడం సిగ్గుచేటు. రెండు వేల పదిహేడులో ఉత్తరప్రదేశ్లోని ఉన్నావ్ జిల్లాలో జరిగిన సంచలనాత్మక అత్యాచార కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో దోషిగా తేలిన మాజీ ఎమ్మెల్యే కుల్దీప్ సెంగార్కు విధించిన జీవిత ఖైదు శిక్షను నిలిపేస్తూ ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులపై సుప్రీంకోర్టు స్టే విధించింది. ఈ నిర్ణయం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. బాధితురాలికి న్యాయం జరుగుతుందా అనే ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి. ఉన్నావ్లో సంచలనం సృష్టించిన అత్యాచార కేసులో పరిణామాలు చకచక జరిగిపోతున్నాయి. నిందితుడు కుల్దీప్ సింగ్ సెంగార్కు ఢిల్లీ హైకోర్టు మంజూరు చేసిన బెయిల్ను సుప్రీంకోర్టు రద్దు చేసింది. రెండు వేల పదిహేడులో నాడు ఎమ్మెల్యేగా ఉన్న కుల్దీప్ సింగ్ సెంగార్ మైనరైన బాధితురాల్ని ఎత్తుకెళ్లి పలుమార్లు అత్యాచారం జరపడంతో పాటు ఆమెను అమ్మే ప్రయత్నమూ చేశాడు. ఆ సమయంలో పోలీసుల చొరవతో ఆమె బయటపడగలిగింది. అయితే న్యాయం కోసం ఆమె పోరాడినా ఫలితం దక్కలేదు. ఈ కేసులో పోరాటం చేస్తున్న ఆమె తండ్రి హత్యకు గురికాగా ఆమె ప్రయాణిస్తున్న వాహనానికి ప్రమాదం జరిగింది. ఉన్నావ్ ఘటన కేసు న్యాయపరమైన అంశాలతో పాటు రాజకీయ, సామాజిక కోణాల్లో కూడా తీవ్ర చర్చకు దారితీసింది. బాధితురాలికి న్యాయం జరగాలంటూ సామాజిక కార్యకర్తలు భారీగా నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఈ ఘటన ఉద్రిక్తతకు దారితీసిన నిరసనకారులు బాధితురాలి పక్షాన నిలబడాలన్న సందేశాన్ని బలంగా వినిపించారు. ఉన్నావ్ సామూహిక అత్యాచార కేసులో బీజేపీ బహిష్కృత నేత కుల్దీప్ సింగ్ సెంగార్ను ప్రధాన నిందితుడిగా కోర్టు నిర్ధారించింది. నాలుగు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన ఆయనపై రెండు వేల పదిహేడులో అప్పటికి పదిహేడేళ్ల బాలికపై సామూహిక అత్యాచారం జరిగినట్టు ఆరోపణలు రుజువయ్యాయి.
ఈ కేసు తీవ్రత దృష్ట్యా యూపీ ప్రభుత్వం సీబీఐకి అప్పగించగా సుప్రీంకోర్టు చొరవతో విచారణను కూడా యూపీ నుంచి ఢిల్లీ కోర్టుకు మార్చారు. రెండు వేల పంతొమ్మిదిలో విచారణ జరిపిన ఢిల్లీ కోర్టు నిందితుడు కుల్దీప్ సెంగార్కు జీవిత ఖైదు విధించింది. అయితే ఢిల్లీ హైకోర్టు కుల్దీప్ జీవిత ఖైదును సస్పెండ్ చేస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఢిల్లీ హైకోర్టు ఉత్తర్వులను సవాల్ చేస్తూ సీబీఐ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఈ పిటిషన్పై ముగ్గురు న్యాయమూర్తులతో కూడిన వెకేషన్ బెంచ్ విచారణ చేపట్టింది. ఈ బెంచ్కి భారత ప్రధాన న్యాయమూర్తి సూర్యకాంత్ నేతృత్వం వహించగా న్యాయమూర్తులు Justice J K Maheshwari, Justice Augustine George Masih సభ్యులుగా ఉన్నారు. ఢిల్లీ హైకోర్టు సెంగార్ జీవిత ఖైదు శిక్షను సస్పెండ్ చేసిన తీర్పును సవాల్ చేస్తూ సీబీఐ ఈ పిటిషన్ దాఖలు చేసింది. ఇటీవల ఢిల్లీ హైకోర్టు కుల్దీప్ జైలు శిక్షను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడంతో బాధితురాలి తరఫు న్యాయవాదులు సీబీఐ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సెంగార్కు బెయిలిచ్చిన వైఖరిని సీబీఐ తన పిటిషన్లో తప్పుపట్టింది. అయితే తాజాగా సుప్రీం ఇచ్చిన ఆదేశాలతో కుల్దీప్ జైల్లోనే కొనసాగనున్నాడు. కుల్దీప్ సెంగార్కు ఢిల్లీ హైకోర్టు బెయిల్ ఇవ్వడంతో దేశవ్యాప్తంగా చర్చాంశంగా మారింది. తీవ్ర విమర్శలు వెల్లువెత్తాయి. రేపిస్టులకు రక్షణలు కల్పించడాన్ని ఖండిస్తూ ప్లకార్డులు, నినాదాలతో నిరసనకారులు ప్రదర్శనలు నిర్వహించారు. తాజా విచారణలో సుప్రీంకోర్టు ఢిల్లీ హైకోర్టు ఉత్తర్వులను నిలిపేయడం ద్వారా కేసులో మరో కీలక మలుపు తీసుకొచ్చింది. తుది తీర్పు వెలువడే వరకు ఈ వ్యవహారం దేశవ్యాప్తంగా న్యాయ, రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా కొనసాగుతోంది. సుప్రీంకోర్టు హైకోర్టు తీర్పుపై స్టే విధించడం ద్వారా న్యాయ వ్యవస్థపై నమ్మకాన్ని కాపాడింది. మైనర్లపై జరిగే అఘాయిత్యాలలో పోక్సో చట్టాన్ని అత్యంత కఠినంగా అమలు చేయాలని, నిందితుడి హోదాను బట్టి రాయితీలు ఇవ్వకూడదని సుప్రీంకోర్టు పరోక్షంగా స్పష్టం చేసింది. ఎమ్మెల్యేను ప్రజాసేవకుడిగా పరిగణించకపోవడంపై సుప్రీంకోర్టు లేవనెత్తిన ప్రశ్నలు భవిష్యత్తులో ఇలాంటి కేసులకు ఓ మార్గదర్శకంగా మారనున్నాయి. మహిళపై అత్యాచారం జరిగినప్పుడు ఆమె కేవలం శారీరక దాడికి మాత్రమే గురికాదు. ఆ క్షణం నుండి ఆమె గౌరవం, మానసిక స్థితి, సామాజిక ఉనికిపై నిరంతర దాడులు మొదలవుతాయి. చట్టం ఆమెకు న్యాయం చేస్తుందని చెబుతున్నప్పటికీ వాస్తవంలో వ్యవస్థ ఆమెను ప్రతి అడుగులోనూ బాధితురాలుగానే ఉంచుతోంది. ఒక అత్యాచారం కేసు తేలడానికి చాలా కాలం పడుతోంది. ఈ కాలంలో బాధితురాలు వందల సార్లు కోర్టు మెట్లు ఎక్కాలి. మనం కఠినమైన చట్టాలను చేస్తున్నాం, కానీ న్యాయ సంస్కృతిని మార్చలేకపోతున్నాం. బాధితురాలని సానుభూతితో చూడడం కాదు, ఆమెకు హక్కుగా న్యాయాన్ని అందించడం ముఖ్యం. నిందితుడికిచ్చే శిక్ష ఎంత కఠినంగా ఉండాలో బాధితురాలికి ఇచ్చే భద్రతా మద్దతు కూడా అంతే బలంగా ఉండాలి. ఉన్నావ్ కేసు కేవలం ఒక వ్యక్తికి శిక్ష పడటంతో ముగిసిపోయేది కాదు. ఇది అధికార మదంతో చట్టాన్ని చేతుల్లోకి తీసుకునే వారికి గుణపాఠం కావాలి. న్యాయస్థానాలు కేవలం చట్టంలోని సందులను చూడకుండా బాధితులకు జరిగే నిజమైన న్యాయం వైపు మొగ్గు చూపాలి.
సుప్రీంకోర్టు తీసుకున్న తాజా నిర్ణయం బాధితురాలికి ఊరటనిచ్చినప్పటికీ వ్యవస్థలో ఉన్న లోతైన లోపాలను సరిదిద్దడానికి ఇంకా చాలా పని చేయాల్సి ఉంది. కఠినమైన చట్టాలు ఉన్నంత మాత్రాన న్యాయం జరగదు. ఆ చట్టాలను అమలు చేసే అధికారులు, తీర్పునిచ్చే న్యాయమూర్తులు బాధితురాలి పక్షాన నిలబడాలి. రాజకీయం రౌడీయిజానికి రక్షణగా మారినంత కాలం ఉన్నావ్ బాధితురాలి వంటి వారు న్యాయం కోసం వీధుల్లోకి రావాల్సి వస్తూనే ఉంటుంది. సుప్రీంకోర్టు తాజా నిర్ణయం కొంత ఊరటనిచ్చినా న్యాయం ఆలస్యం కావడమనేది మన దేశ వ్యవస్థల్ని ప్రశ్నించక తప్పదు.